Hi అండి, welcome back to my channel. ఇది వచ్చేసి దేవీ నవరాత్రుల్లో నాలుగవ రోజు వీడియో అండి. అమ్మవారి దర్శనం వచ్చేసి కాత్యాయని దేవి రూపంలో దర్శనమిస్తారండి అందరికీ కూడా. చాలా ప్రత్యేకమైన అవతారం అండి ఈ సంవత్సరం అయితేను. ప్రతి సంవత్సరంలా కాకుండా ఈ సంవత్సరం అయితే అమ్మవారు కాత్యాయని దేవి రూపంలో కూడా దర్శనమిచ్చారనమాట అండి. అందరికీ కూడా చాలా అంటే చాలా బాగుంది కదండి అమ్మవారు. ఈ రోజైతే పసుపు రంగు వస్త్రాలు అయితే కట్టుకోవాలండి. అదేవిధంగా నైవేద్యం వచ్చేసి రవ్వ కేసరి అయితే అమ్మవారికి సమర్పిస్తారండి. రవ్వ కేసరి అలాగే విధంగా ముద్దపప్పు అన్నం కూడా సమర్పించవచ్చునండి అమ్మవారికి. నేనైతే రెండు రకాలు కూడా చేశానన్నమాట. రవ్వ కేసరి ప్రిపరేషన్ అందరికీ వచ్చింది కదండి, అందుకోసమని నేనేమీ చెప్పలేదన్నమాట. అదేవిధంగా ముద్దపప్పు అన్నం కూడా తెలుసు కదండి, అందుకోసం ఏం చెప్పలేదు, రెసిపీ షేర్ చేయలేదు. ఇదిగోనండి ఈ విధంగా అయితే పసుపు పువ్వులు, చామంతి పువ్వులు అయితే తీసుకొచ్చారండి మా వారు. చక్కగా అలంకరించుకున్నాను అనమాట. సన్నజాజులు అయితే రోజు ఉంటాయన్నమాట అండి. మాల అయితే అమ్మవారికి అలంకరిస్తామన్నమాట పువ్వులన్నీ కూడా కోసి. ఇదిగోనండి కావాల్సినవన్నీ కూడా స సమకూర్చుకున్నాను అనమాట భగవంతుడికి, ఆ తల్లికి సమర్పించడానికి. తర్వాత ముద్దపప్పు అయితే ఉడుకుతుందండి. పప్పు ఉడికిపోయిన తర్వాత కొంచెం అంత వాటర్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని చక్కగా మరొక్కసారి జారుగా ఉడికించుకుంటే ముద్దపప్పు అయితే రెడీ అయిపోతుందన్నమాట. అది అమ్మవారికి నైవేద్యం కింద సమర్పిస్తాం. అమ్మవారు ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క నైవేద్యం, అదేవిధంగా ఒక్కొక్క రంగు వస్త్రాలు అయితే కట్టుకోవాలని అంటున్నారు కదండి. ఇది ఎంతవరకు మీరు అందరూ ఫాలో అవుతున్నారు అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే మన చిన్నప్పుడైతే ఇలాంటివన్నీ లేవు కదండి. ఒక్కొక్క రోజుకి ఈ రంగు చీర కట్టుకోవాలి, ఈ రంగు ఇది చేయాలి, ఈ రంగు నా అదే ఇలాంటి నైవేద్యం పెట్టాలి అని ఎప్పుడు కూడా మనం నేనైతే వినలేదండి. మరి మీరు ఎవరైనా సరే వినుంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఇప్పుడేనా లేకపోతే చిన్న మీ ముందు తరంలో కూడా ఫాలో అయ్యారా అన్నది అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోనండి నేనైతే ముద్దపప్పు అన్నం అయితే అమ్మవారికి కూడా రెడీ, అది కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట అమ్మవారికి నివేదించడం కోసం. చిన్న తులసి దళం అయితే వేస్తున్నానండి. అంటే మనం ఏది వండినా కూడా అమ్మవారి ముందు తీసుకొని వెళ్ళి పెట్టేయకూడదు అంటారు కదండి. మన చేతులతో వండింది అది అమ్మవారి పీఠం దగ్గర కాకుండా కిందనైతే పెట్టాలి అనేసి అంటారనమాట. అలా తులసి వేస్తే కనుక పవిత్రం అవుతుంది కాబట్టి అమ్మవారి పీఠం మీద పెట్టుకోవాలి. నాకైతే అక్కడ ప్లేస్ ఉండదండి, అందుకోసమని నేను ఆ పీఠం మీద ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. అందుకోసమని చిన్న తులసి దళాన్ని అయితే వేసి నైవేద్యం నివేదిస్తాను అనమాట. ఇదిగోనండి కాత్యాయని దేవి అష్టోత్తరం వచ్చేసి ఇలా యూట్యూబ్లో సర్చ్ చేసుకుని తీసుకుని చదువుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే వినాయకుడికి అయితే పూజ చేసుకుంటున్నానండి. తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ, కాత్యాయని దేవి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసేసుకున్నాను.
పూజ అంతా చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నానండి. చాలా బాగా జరిగింది అనమాట. ఈ సంవత్సరం నవరాత్రులు అయితే ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటానండి సింపుల్గాని. ఈ ఇయర్ కూడా అలాగే చేసుకున్నాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి నమస్కరించుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి అందరూ బాగుండాలి, నే మేము అందులో మేము కూడా ఉండాలి అని అయితే నమస్కరించుకున్నానండి.
హాయ్ అండి, అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నాలుగవ రోజు పూజ అయితే చాలా అంటే చాలా బాగా చేసుకున్నానండి. అమ్మవారి అవతారం వచ్చేసి కాత్యాయని దేవి అవతారం. ఈ సంవత్సరం అంటే ఎవ్రీ ఇయర్ పది రోజులు కదండి దసరా పండుగ అంటేను, కానీ ఈ సంవత్సరం పదకొండు రోజులు అయితే వచ్చింది. ఒక అవతారం అమ్మవారిది అయితే ఎక్స్ట్రా వచ్చిందండి, కాత్యాయని దేవి అవతారం. అదైతే ఈరోజు చేస్తున్నారు. విజయవాడ క్యాలెండర్ ప్రకారమే అందరం కూడా ఫాలో అవుతున్నాం కదండి. నేను కూడా కాత్యాయని దేవి అమ్మవారికి పూజ అయితే చేసుకున్నానండి. ఆ స్తోత్రం వచ్చేసి గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చిందనమాట. చదువుకుని పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. తర్వాత ఈరోజు నైవేద్యాల కింద వచ్చేసి రవ్వ కేసరి, అదేవిధంగా ముద్దపప్పు అన్నం అయితే సమర్పించాను అనమాట అమ్మవారికి నైవేద్యాల కింద. ఇంకా కొబ్బరికాయ అరటిపళ్ళు అంటే కామన్ తాంబూలం అవన్నీ కూడాని. తర్వాత రోజు పూజ వీడియోనే చూపిస్తే కనుక బోర్ అవుతుందని చెప్పేసి ఈరోజు పూజ అయిపోయిన తర్వాత మాట్లాడదామని చెప్పేసి అయితే వచ్చానమాట. ఈరోజు కలర్ వచ్చేసి ఎల్లో కలర్ శారీ అన్నారు కదండి, అందుకని ఎల్లో కలర్ శారీ అయితే కట్టుకున్నాను. మార్నింగ్ లేవగానే మామూలుగా డైలీ వేర్ డ్రెస్ వేసుకుని వంట అంతా కూడా చేసేసుకుని క్యారేజ్ అంతా అయిపోయిన తర్వాతనే ప్రశాంతంగా పూజ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఒక పక్క క్యారేజ్ హడావిడి పడాలి, మళ్ళీ ఒక పక్క పూజ హడావిడి కాకుండా సింపుల్గా మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఆయనకి లంచ్ బాక్స్ అది ప్యాక్ చేసి ఇచ్చేసిన తర్వాతనే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. చాలా పీస్ఫుల్గా ఒక్కదాన్ని చక్కగా నిదానంగా కూర్చొని అన్నీ సమకూర్చుకొని పూజకి చేసుకుంటానండి. తర్వాత మీలో ఎంతమంది నవరాత్రులు చేస్తున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. వారు ఫుల్గా ఇస్తారా నవరాత్రులు చేసుకునే అవకాశము, లేకపోతే మధ్యలోనే బ్రేక్ వస్తుందా అనేది అయితే చూడాలి. రోజు అయితే కుంకుమ పూజ చేసుకుంటున్నానండి. సాయంత్రం అయితే అమ్మవారికి సంబంధించింది ఏదో లలిత సహస్రనామం అనే కాదండి, ఏ ఏదైనా సరే దేవి ఖడ్గమాల అని, శ్రీ సూక్తం అనేసి సమ్ ఏది ఉంటే అది చదువుకుంటున్నాను అనమాట. ఆ రోజు అమ్మవారికి తగ్గట్టుగా అయితే చదువుకుంటున్నాను. మార్నింగ్ అయితే నైవేద్యాలు ప్రిపేర్ చేసి పెడుతున్నానండి. ఈవినింగ్ అయితే సింపుల్గానే డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్, షుగర్ చిప్స్ ఉంటే షుగర్ చిప్స్, ఏముంటే అవి పెట్టేసి అమ్మవారికి అయితే పూజ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, డైలీ పెడుతున్నాను. రేపు అయితే లక్ష శుక్రవారం కదండి, అమ్మవారికి మణిద్వీప వర్ణన పూజతో పాటు అమ్మవారికి రేపైతే శ్రీ మహాలక్ష్మి అవతారం అమ్మవారికి కూడా పూజ అయితే చేస్తానండి. దేవి నవరాత్రుల్లో వచ్చినందుకు నాకు లాస్ట్ వారం కూడానండి మణిద్వీప వర్ణన పూజ అయితేను చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ లాస్ట్ వారం ఇలా నవరాత్రుల్లో కలిసినందుకు ఆ అమ్మవారికి సాయంత్రం వెళ్ళి పువ్వులు ఏం పెట్టించుకుంటారో, ఏ పువ్వులతో పూజ చేయించుకుంటారో అమ్మవారు అయితే చూడాలండి రేపటికి. ఇంకా నాకు తెలీదు, నేనైతే ఇంకా ఏమని అనుకోలేదు పలానా పువ్వు పుష్పాలు అనేసి. ఏ పువ్వులు రప్పించుకుని పూజ చేయించుకుంటారో చూడాలి. తర్వాత వచ్చేసి ఇదండి దేవి నవరాత్రుల్లో లాస్ట్ వారం కలిసినందుకు ముప్పై రెండో వారం అమ్మవారిది మణిద్వీప వర్ణన లలితాదేవిది ఆ విధంగా కలిసినందుకు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
ప్రతిరోజు పూజ వీడియోనే పెడితే బోర్ కొడుతుంది కదండి, అందుకోసమని ఇదిగోనండి ఈరోజు అలా చిన్న టాపిక్ అయితే మాట్లాడాను అనమాట. తర్వాత ఇదిగోనండి ఇదైతే సాయంత్రం దీపారాధన చేసుకున్నదనమాట అండి. అమ్మవారికి అయితే గులాబ్ జాములు నైవేద్యంగా పెట్టాను అనమాట. తర్వాత శ్రీ లలిత వజ్రకవచ స్తోత్రం అయితే చదువుకున్నాను.
శ్రీ లలితా స్తవరత్న మంత్రస్య ఆనంద భైరవ ఋషి అమృత విరాట్ ఛందః శ్రీ మాతా త్రిపుర సుందరి లలితా పరాంబా దేవత ఐం బీజం హ్రీం శక్తిం శ్రీం కీలకం మమ శ్రీ లలితాంబా ప్రసాద సిద్ధ్యర్థే శ్రీ లలితా కవచ స్తవరత్న మంత్ర జపే వినియోగః. శ్రీవిద్యాం పరిపూర్ణ మేరుశిఖరే బిందు త్రికోణే స్థితాం వాగీశాది సమస్తభూతాం జననీం మంచే శివకారకే కామాక్షీం కరుణా రసార్ణవ రసార్ణవమయ మయీం కామేశ్వరాంకస్థితం కాంతాం చిన్మయ కామకోటి నిలయాం శ్రీ బ్రహ్మ విద్యా భజే.
ప్రతిరోజు సాయంత్రం దీపారాధన చేసేసిన తర్వాత అలా అమ్మవారికి సంబంధించింది ఏదో ఒకటైతే చదువుకుంటున్నానండి. లలితా సహస్రనామం అనే కాదు, అమ్మవారికి సంబంధించిన ఏదో ఒక శ్లోకాలు అయితే చదువుకుంటున్నాను అనమాట. దీపం పెట్టేసుకున్న తర్వాత ఇదిగోనంటే ఈరోజు సాయంత్రం అయితే మా పిల్లల కోసమని గులాబ్ జామ్ చేశాను, అదే అమ్మవారికి పెట్టాను చెప్పాను కదా. తర్వాత రేపటి పూజ కోసం అయితే మా వారు ఏం పువ్వులు తీసుకొచ్చారు అన్నది చూపిస్తాను, చూస్తూ ఉండండి లాస్ట్ వరకు కూడాని.
ఓకేనండి, ఈరోజు వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోలు మీకు కన్నా నచ్చితే తప్పకుండా లైక్ వేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఫ్రెండ్స్. మీ కామెంట్ ఏంటి అన్నది, నా వీడియోలు ఎలా ఉంటున్నాయి అన్నది, మీ కామెంట్ ఏంటి అన్నది మీ కామెంట్ సెక్షన్లో చెప్తేనే కదా నాకు తెలుస్తుంది. ఒక కామెంట్, చిన్న కామెంట్ రాయండి ఫ్రెండ్స్. ఒక హార్ట్ సింబల్ అనో లేకపోతే ఒక స్మైల్ సింబల్ ఏదో ఒకటి పెడితేనే కదా మీ నా వీడియోలు మీకు నచ్చుతున్నాయి అని సంగతి నాకైతే తెలుస్తుంది. అదండి ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం, మరొక వీడియోలో కాదు. రేపటి పూజ ఎట్లా చేసుకున్నాను.
ఇదిగోనండి నీలిరంగు కలువులు అయితే తీసుకొని వచ్చారనమాట. అమ్మవారికి ఎంతో ఇష్టం కదండి, శ్రీ మహాలక్ష్మీదేవికి కలువు పువ్వులు అంటే చాలా ఇష్టం కదండి. ఈ పువ్వులతో లాస్ట్ వారం మణిద్వీప వర్ణన పూజ, అదేవిధంగా రేపు లక్ష్మీ అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన పువ్వులు వచ్చినందుకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్.